హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఇది వెన్స్డే వ్లాగ్ అండి. వెన్స్డే వ్లాగ్ ఇంత లేట్గా పెడుతున్నావు ఏంటో అనుకోకండి. నాకు నాలుగైదు రోజుల నుంచి రొంపండి, గొంతు బాగోలేదు. ఇంకా వాయిస్తోనే ఇంక వాయిస్ ఓవర్ ఇస్తే మీరు ఎక్కడ చడుచుకుంటారో అని భయపడండి, వాయిస్ ఓవర్ అవ్వలేదన్నమాట వీడియోకి. ఇది మన బుధవారం వ్లాగ్ అన్నాను కదండి. పోయిన సంక్రాంతికి మా తాతగారు చనిపోయారు కదండి, ఆయన సంవత్సరికం చేస్తున్నామంటే వెళ్ళానన్నమాట. ఇది మా మేనత్త గారి ఇల్లు అండి. ఆ ఇంటి ముందు బయట చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో, నీళ్ళ గోరింట పూలు. మరి వీటిని మీకు ఏమంటారో చెప్పండి కామెంట్ చేసి. పువ్వులు ఎంత బాగున్నాయో కదా, వీడియో తీయకుండా ఉండలేకపోయానండి. చాలా అంటే చాలా నచ్చాయి అన్నమాట. రెండు విత్తనాలు కూడా తెచ్చుకున్నానులేండి ఇంటి దగ్గర వేసుకుంటాకి. ఇది చూసారా బంతి పూలండి. ఈ బంతి పూలు ఎక్కడ అనుకుంటున్నారో, మా పిన్ని గారింటి దగ్గరండి, పక్కనే అన్నమాట. అందరూ చుట్టాలే, చుట్టూ ఉన్నవాళ్ళు మా బంధువులే అండి మొత్తం. మా పిన్ని, మా మేనత్త అందరూ అన్నమాట. మా పిన్ని పిలిచిందండి పూలు కోసుకుంది కానీ రా బంతి పూలు ఉన్నాయని చెప్పేసి. చూసారా ఎంత బాగున్నాయో, అన్నీ ముద్ద బంతి పూలు అన్నమాట. ఒకటే వచ్చింది రేఖ బంతి, మిగిలినవన్నీ ముద్ద బంతి పూలే. చామంతి పూలండి. విడిచిన తర్వాత అవి కూడా మీకు వీడియో తీసి పెడతాను. చూసారా ఎంత బాగున్నాయో, నాకు చాలా అంటే చాలా నచ్చినాయి. కోసుకోకుండా ఉండలేకపోయాను, మొత్తం విడిచినవన్నీ కోసుకుని పువ్వులన్నీ తెచ్చేసుకున్నానండి ఇంటి దగ్గర దేవుడికి పెట్టుకుంటాకని. నిజంగా నాకు ప్లేస్ ఉంటే కనుక మొక్కలు వేసుకుంటాకే నేను కూడా ఇలా ఎన్నో మొక్కలు వేసేస్తానండి. నాకు చాలా ఇష్టం. ఉండేదేమో అద్దింట్లో కదా, వేయాలంటే కష్టం, ఏమంటారు ఏంటో అని భయపడుతూ ఉండాలన్నమాట. అందుకే అయినా సరే స్టార్ట్ చేసాను నేను, చిన్న చిన్న మొక్కలు వేస్తున్నాను, చూపిస్తాను అవి కూడా వీడియో తీసినప్పుడు. నెక్స్ట్ ఏమో పువ్వులు అయితే కోసుకొని నేను కవర్లు వేసుకుని అక్కడికి వెళ్ళిపోయానండి అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి. అక్కడ మొత్తం వంటలు అవి చేసేసారు, బట్టలు పెట్టేసి పూజ కూడా చేసుకున్నారు పెద్దలకి. ఇదిగోండి ఇలాగా మొత్తం మా తాతతో పాటు వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళందరికీ కూడా పెట్టారన్నమాట. పెట్టి అందరూ కూడా ధూపం వేసి నమస్కారం చేసుకున్నారు. మా తాతకైతే ఐదుగురు సంతానం అండి, నలుగురు అమ్మాయిలుని ఒక అబ్బాయిని. మా పెద్దమ్మ, మా అమ్మ, తర్వాత మా మామయ్య, తర్వాత మా పెద్ద పిన్ని, తర్వాత చిన్న పిన్ని, వాళ్ళందరూ వచ్చారండి. వాళ్ళు ఒక్కొక్కరికి ముగ్గురు పిల్లలండి. మా అమ్మకి మాత్రము మా మామయ్యకి ఇద్దరిద్దరు పిల్లలు, కానీ అందరికీ ముగ్గురు ముగ్గురు పిల్లలు అన్నమాట. అందరూ ఒకే చోట చేరామనుకోండి మొత్తం మా ఫ్యామిలీ వంద మంది అయిపోతారేమో, వాళ్ళ పిల్లల పిల్లలని మొత్తం అందరూ కలిపి. నేను ఇంకా ఒక్కొక్కరు వాళ్ళ మా తాత దగ్గరికి వెళ్ళి అయితే నమస్కారం చేసుకుంటున్నారు. మా పిన్ని, మా మామయ్య, మా అమ్మ, మా పెద్దమ్మ, మా చిన్న పిన్ని. వీళ్ళు అయిపోయిన తర్వాత మేము ముగ్గురు వచ్చామండి. ఇంకా ఎవరో దూరం దూరంగా ఉన్నారు కదా, రాలేదు. నేను, మా చెల్లి, అదే మా పెద్దమ్మ గారి అమ్మాయి, మా పిన్ని గారి అబ్బాయి అన్నమాట. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అమ్మాయి ఎన్నిసార్లు అంటే డిలీట్ చేసి మళ్ళీ ఇచ్చానండి. మధ్య మధ్యలో దగ్గొచ్చేస్తుంది, ఫుల్గా రొంప తగిలింది ఈ మధ్య. అసలు నేను కుదురుగా ఉన్నాను కదా, చన్నీళ్ళు తలస్నానం చేస్తాను మార్నింగే లేచి, దానికి రొంప అయితే వచ్చేసింది. కొద్దిగా డ్రింక్ కూడా తాగానులేండి ఎవరో చుట్టాలు ఇస్తేనే, అందువలన అయితే ఫుల్గా కోల్డ్ వచ్చేసి ఇంకా దగ్గు వచ్చేస్తుంది ఫుల్గానే. ట్యాబ్లెట్స్ వేసుకున్నా తగ్గట్లేదు.
అందుకే మధ్య మధ్యలో చాలాసార్లు దగ్గు ఆపుకుంటూ మాట్లాడుతున్నాను అనమాట. డిలీట్ చేసేస్తున్నాను, ఒక్కొక్కసారి ఆడియోలో వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఎంతసేపు ఆపుకుంటామండి, ఆపుకోలేం కదా. ఇంక ఇదేంటి ఇది వీడియో గురించి చెప్పడం మానేసి చెప్తుంది అనుకుంటున్నారేమో. ఇదిగోండి మా పిన్ని గారు అమ్మాయి, తను కూడా నమస్కారం చేసుకుని ధూపం అయితే వేస్తుంది. నెక్స్ట్ ఏమో మా తమ్ముడు నేను కూడా వెళ్ళి నమస్కారం చేసుకున్నాం అన్నమాట. అప్పుడే సంవత్సరం అయిపోయిందండి మా తాత పోయి అయితేనే చనిపోయారు. ఆయన చనిపోయి అయితే అప్పుడే సంవత్సరం అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే నా చెయ్యి ఇరిగిపోయి కూడా సంవత్సరం అయిపోయింది అనమాట. ఎగ్జాక్ట్గా సంక్రాంతికి మా తాత అయితే చనిపోయారు. ఆయనకు ముందు పదో పదకొండో తారీఖు, జనవరి పదకొండో తారీఖున అయితే నా చెయ్యి ఇరిగిపోయింది అనమాట. దానికి దీనికి నాలుగు రోజులు తేడా, సంవత్సరం అయిపోతుంది అప్పుడే. ఇవన్నీ నేను నెక్స్ట్ మా పిన్ని గారు అబ్బాయి పెద్దోడు అనమాట, మా చిన్న పిన్ని గారు అబ్బాయి, మా తమ్ముడు ధూపం వేసి నమస్కారం అయితే చేసుకున్నాము. పిల్లల్ని కూడా తీసుకురాలేదులేండి. తర్వాత ఏమో అందరం కూర్చుని భోజనం చేసాము. భోజనం చేసి ఇంటికైతే వచ్చేసానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి టైం అయిపోతుంది కదా అని అయితే ఇంటికి వచ్చేసాను. నెక్స్ట్ అక్కడ ఉండగా పూజ అయిపోయిన తర్వాత గుమ్మంలో కూర్చుంటే ఇదిగోండి పాటలు పాడే వాళ్ళు వచ్చారు. గొంతమ్మ పూజ అంట, చూడండి ఒకసారి వినండి ఎలా పాడుతుందో ఆవిడ.
తీరథమే అనవా పువ్వులకి వందనముల పోతే కాచేటి ఎలుగొబ్బ గొడుగుంది. ఆగసాయి దిలికి దేశమా సూర్యులకి మైనాపురి కంకణాలు మారస భూషణాలు మా గొంతికి.
కంకణాలు మారస భూషణాలు మా
పువ్వులే శృంగారమే గొంతమ్మ పూజంత శృంగారమే, అంగైన అంగురతమే గొంతమ్మ బంగారి తీగిరతమే.
గొంతమ్మ పూజంత అంగైన అంగురతమే గొంతమ్మ బంగారి తీగిరతమే.
దేబెట్టితాడు పాడతాం బాబా పాట.
అదిగా
గొబ్బిలో దీవించి గొంతమ్మ దీవించవమ్మ,
గోపీలే దీవించి గొంతమ్మ దీవించవమ్మ.
ఇలా గొంతమ్మ పూజ గొగ్గుల పూజ అని చెప్పేసి పాటలు అయితే పాడారండి వాళ్ళు.
గొబ్బిలో.
నేను ఇప్పటి వరకు చూడలేదు, ఎప్పుడో ఉండేవంట. చాలా బాగా పాడతారంట. బియ్యముని దక్షిణ ఇచ్చి పంపించారు మమ్మల్ని అయితే. ఇదిగోండి ఇదండి వీడియో. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దామా, ఉంటాను మరి, బాయ్.